जय श्रीराम, जय श्रीराम, बजरंग सेना मैदान में, धर्म के सम्मान में, बजरंग सेना मैदान में, धर्म के सम्मान में। जय श्री राम, जय श्री राम, जय गौ माता, जय गोमाता, भारत माता की जय, जय श्री राम, जय श्री राम।
जय श्रीराम,
जय श्री राम।
నా పేరు శివకుమార్, బజరంగ్ సేన స్టేట్ జనరల్ సెక్రటరీ. అలాగే ఈ బజరంగ్ సేనకి ప్రెసిడెంట్ అయిన శ్రీ లక్ష్మణ్ రావు గారు, ఇంకా మిగతా మా విపి గారు, అలాగే మిగతా కమిటీ మెంబర్స్ అందరం ఈ సమావేశానికి వచ్చిన కారణం ఏంటంటే, ఈ వెస్టర్న్ కల్చర్ని తీసుకొచ్చి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ అని ఒక పేరు పెట్టి రాత్రుల పూట 11:30 కాకుండా 12, 1, 2 దాకా ఈ బడాబాబులు వ్యాపారం చేసుకుంటూ మన హిందూ ధర్మాన్ని చాలా కించపరుస్తున్నారు. ఇది ఎలా అయిపోతుందంటే,
ఈ యొక్క ఈవెంట్ వల్ల ఎన్నో ఆపదలు మనం చూస్తుంటాం. యాక్సిడెంట్లు కానీ, యువత గొడవ పడడం కానీ, ట్రాఫిక్ జామ్లు, సౌండ్ పొల్యూషన్, ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. సో మేము ఏం ఆశిస్తున్నామంటే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎమ్మటే దీని మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళ డ్యూటీ పరంగా ఈ పబ్బులు కానీ ఏవైనా కానీ 11
జై శ్రీరామ్.
मैं Bajrang Sena state vice president Srinivas Gupta, सबको नमस्कार। रिसेंट जो 25 दिसंबर को अय्यप्पा पूजा चल रहा है, मैं तेलुगु में बात करना बोलना चाह रहा हूँ। అయ్యప్ప పూజ నడుస్తుంది 25th రోజు డిసెంబర్. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్లో. పోలీసు వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మైక్ సౌండ్ సిస్టమ్ తక్కువ ఉందని చెప్పారు. కరెక్ట్ రావాలి, రావద్దంటే లేదు, కానీ వాళ్ళు ప్రోటోకాల్ పాటించలేదు. షూ వదిలేసి లోపలికి రావాలి, రిక్వెస్ట్ చెప్తే ఎవరైనా పాటిస్తారు.
అయినా ఈ పోలీస్ వాళ్ళు చేసిన యాక్షన్ it's wrong. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు చేసే పనుల వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళు షూస్ వేసుకొని రావడము, మన భక్తుల మీద అఘాయిత్యాలు చేయడము, ఇలాంటివన్నీ తప్పు. సో దయచేసి ఇట్లాంటి వాటిని అన్నింటినీ రిపీట్ కాకుండా, అగైన్ అగైన్ కాకుండా జాగ్రత్తగా వాళ్ళు బిహేవ్ చేస్తే it's good for everything, అందరికీ మంచిది. దీనిపైన యాక్షన్ తీసుకుంటే చాలా మంచిది.
వందే వందే వందే.
మాతరం, మాతరం, మాతరం.
ఈ అయ్యప్ప పూజలలో మొన్ననే రీసెంట్లీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ అయ్యప్ప పూజలు చేసుకుంటుంటే అక్కడ సౌండ్ ఎక్కువ వచ్చిందని చెప్పి పోలీసు వాళ్ళు రావడం ఓకే, కానీ వచ్చి తక్కువ చేయమనడం అంతవరకు రూల్స్ రెగ్యులేషన్స్ పాటిస్తాం. కానీ అక్కడ షూలు వేసుకొని రావడం మా ధర్మానికి ఇబ్బంది కలుగుతుంది. అండ్ మోరోవర్ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎన్ని గుళ్ళు కూలిపోతున్నాయో రేవంత్ రెడ్డి ఏం కళ్ళు మూసుకొని కూర్చున్నాడా నాకు అర్థమవుతలేదు. ఈ మొన్ననే వచ్చి మన సికింద్రాబాద్ అమ్మవారి టెంపుల్ మొత్తం ఆడ వాడు ఎవడో పిచ్చోడు అని చెప్పేసి ఇరగొట్టి పోయిండని చెప్తాడు. ఇంకో టెంపుల్లో ఇంకోటి ఇరిగిపోతే అది కూడా ఎవడో పిచ్చోడు చేసిండని చెప్తాడు. అక్కడ మనస్ఫూర్తిగా చేస్తున్నది లేదు. ఇక్కడ చిన్న విషయాలు ఎక్కడైనా జరిగిందంటే వేరే ధర్మానికి వాళ్ళందరూ కలిసి కలిసి వస్తారు. కానీ మా ధర్మానికి ఏమన్నా అయితేనేమో ఎవరు ముందుకు రారు. చెప్పులు వేసుకొని రావడం అనేది చాలా ఇదో. ఇంకొక విషయం ఏంటంటే మొన్న ఒకటి అయ్యప్ప వేసుకొని స్టూడెంట్ చిన్న పిల్లోడు స్కూల్కి పోతే వాడిని టీచర్ కొట్టిండు. అది కూడా టీవీలలో కూడా చూసినాం మనం. వాడు కూడా ఏంటంటే ఇది అయ్యప్ప స్వాములకి ఒకటే కాదు, ఇక్కడ మత ధర్మానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇది కంపల్సరీ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఈ అరాచకాలు చాలా అంటే చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఇది దీని గురించి ఒకసారి పర్యవేక్షించి అందరినీ మంచి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
जय श्री राम, जय बजरंग सेना।
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
मेरा नाम मनोज है, मैं बजरंग सेना सिटी प्रेसिडेंट हूँ। आज हम ये प्रेस मीट का कारण ये है कि जो अभी अपकमिंग जो 31 तारीख को न्यू ईयर सेलिब्रेट करते हैं, जो कि पाश्चात्य संस्कृति है, हिंदू संस्कृति नहीं है। हिंदू संस्कृति हमारी युगादि को आती है। तो ये पाश्चात्य संस्कृति में आजकल सेलिब्रेशन ऐसा हो रहा है कि सब लोगों को परेशानी हो रही है, जिसमें नाच गाना, पीना, ड्रग्स, ऐसे बहुत से चीज़ इन्वॉल्व हो गए और इसमें बड़े बड़े लोग इन्वॉल्वमेंट है। बड़े लोगों का इन्वॉल्वमेंट के बगैर ये ड्रग्स कल्चर हो या टाइम ना मेंटेन करना हो, 2-2 3-3 बजे तक पब्स खुले हैं, लेकिन ये बोला जाता है कि पब्स 12 बजे बंद हो गए, 11:45 को लास्ट ऑर्डर लेके 12 बजे बंद हो जाता है बोल के बोल रहे हैं, लेकिन ऐसा नहीं है। बैकग्राउंड में पीछे से हर चीज़ चल रहा है, 2-3 बजे तक चल रहा है। इस कल्चर के वजह से युवा जो यूथ है इंडिया का, वो बर्बादी के ओर जा रहा है। रात के 2 बजे 3 बजे पी के रोड पे नाचना, रोड पूरा ब्लॉक करना, लड़ना झगड़ना और ड्रग्स का तो जैसे अभी रिसेंटली रेवंत रेड्डी जी हमारे चीफ मिनिस्टर ड्रग्स के ऊपर बहुत सा काम करना चालू कर दिए, तो उनसे ये रिक्वेस्ट है कि इस 31 दिसंबर हो या आगे और कोई भी फेस्टिवल हो, चाहे वो हिंदू का हो, मुसलमान का हो या क्रिश्चियन का हो, किसी भी फेस्टिवल में ये ड्रग्स कहीं से भी अंदर ना घुसे, ये देखना मैं रेवंत रेड्डी जी से रिक्वेस्ट करता हूं कि इसके ऊपर कोई एक प्रॉपर एक्शन प्लान ले, एक प्रॉपर टीम बनाए और इसको चेक करे कि ये क्यों हो रहा है, कैसे हो रहा है। ये बड़े बड़े जितने भी लोग हैं, इर्रेस्पेक्टिव ऑफ एनी पोस्ट और पोजीशन और कुछ भी हो, उनको एज पर आपके लॉ से उनको अप्रोप्रिएट एक्शन लेने का गुजारिश करता हूँ। और ये बोलता हूँ कि जितने भी रोड पे ब्लॉक हो रहे हैं, पीके नाचना करना या बस्तियों में, छोटे बस्तियों में बाइक लेके रैली निकालना, रात भर पुकारना happy new year happy new year बोल के सब लोगों की नींद हराम करना, बच्चे बूढ़े पेशेंट्स इनको तकलीफ देना, ये सब बंद होना चाहिए। अब मैं तीनों कमिश्नर राचकोंडा, साइबराबाद और सिटी कमिश्नर, ये तीनों से दरखास्त करता हूँ, रिक्वेस्ट करता हूँ कि इस पे ज़्यादा ध्यान दे ऑन प्रायोरिटी बेसिस प्लीज। और आपको हमारे संगठन के तरफ से, ऑर्गेनाइजेशन के तरफ से कुछ भी सपोर्ट चाहिए, we are at your service 24/7। धन्यवाद। जय श्री राम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.